హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. మన గార్డెన్లోకి ఇంకా ఒక రెండు కొత్త చెట్లని తీసుకొచ్చానండి. అవేంటో ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి మరువం అండి. అంటే మనం పూలల్లో కట్టుకుంటాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఎక్కువగా మల్లెపూలల్లోకి వేసి కడుతూ ఉంటారు. ఇది వేరే మేడం నాకు ఇచ్చారనమాట. ఆమె ఇంట్లోనే నాటారు. నాటి ఇది కొంచెం నాటుకున్న తర్వాత ఇది నాకు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇలాంటి మరువం చెట్టు వాళ్ళ ఇంట్లో కుంపట్లో వేసింటే చాలా వరకు పెద్దగా అల్లుకుపోయిందనమాట. సో దాంట్లోనే కొన్ని అంట్లు తీసి పక్కన వేరే కుంపట్లో నాటి నాకు ఇచ్చి పంపించారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి చామంతి చెట్లు అండి. ఇప్పుడే నాటా నేను. కాకపోతే ఇవి నాటుకుంటాయా లేదా అని అయితే చూడాలి. ఖచ్చితంగా నాటుకుంటాయి అనే హోప్ అయితే ఉంది. మరి ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే, ఇవి కూడా నాకు వేరే వాళ్ళు ఇచ్చారండి. మా స్కూల్లో వర్క్ చేసే ఒక కొలీగ్ నాకు ఈ చెట్లు అనేటివి ఇచ్చిందనమాట. వాళ్ళ ఇంట్లో కూడా ఈ చెట్లు నాటారు. చాలా పెద్దగా, అంటే ఒక పెద్ద టబ్లో నాటారనమాట. అవి చాలా అల్లుకున్నాయి. కానీ ఈ మధ్య పూలు పూయట్లేదని చెప్పింది ఆమె. ఏమో నేను కూడా చూస్తాననేసి కొన్ని తీసుకొని రండి, మా ఇంట్లో నాటుకుంటాను, మాకు లేవు చామంతి చెట్లు అని చెప్పానన్నమాట. సో అందుకోసమని తెచ్చిచ్చింది. ఇప్పుడే నాటానండి. చూస్తున్నారు కదా మీరు, ఇంకా ఇవి వాడిపోయేలాగా కింద ఏలబడిపోయినాయి. ఇప్పుడే నాటాను. మరి చూడాలి ఇవి ఎలా చిగురు వస్తాయి ఏంటి అనేది. నేను ఇంతకుముందు గులాబీ కొమ్మలు కూడా నాటాను కదండి. ఆ గులాబీ కొమ్మలు చూడండి ఎంత బాగా చిగురులు వచ్చాయో. ఇవి వచ్చేసి నాటి గులాబీ అండి. బేబీ పింక్ కలర్లో వస్తాయి కదా, మంచి స్మెల్ ఉంటుంది ఆ గులాబీలు అనమాట. చాలా బాగుంటాయి. పువ్వులు కూడా గుత్తులు గుత్తులుగా పూస్తాయి అన్నమాట. చూడ్డానికి చాలా బాగా కనిపిస్తాయి. అన్ని గులాబీ చెట్లు అలానే ఉన్నాయండి. ఇప్పుడు మొన్ననే కదా రీసెంట్గా ఆకులు కట్ చేశానని ఒక వీడియో పెట్టాను. ఆ తర్వాత మొత్తం చిగుళ్ళు వచ్చేసాయన్నమాట. నేను మళ్ళీ వాటి గురించి ఒక వీడియో షూట్ చేసి మీకు సెండ్ చేస్తాను. ఇక్కడ చూడండి, నేను ఈ చెట్టు నాటే కుంపట్లో వేసిన మట్టి అయితే సరిగా లేదండి. ఇంతకుముందు నేను చెట్లు నాటేటప్పుడు పొలంలో మట్టి తీసుకొచ్చి నాటాను. కానీ ఇప్పుడు నాకు ఈ పొలంలో మట్టి తీసుకొచ్చేకి టైం కుదరలేదనమాట. సో అందుకోసమని మా కింద ఇంటి కింద ఉన్న మట్టి ఉంటుంది కదా బయట రోడ్లో, ఆ మట్టిని కొంచెం తవ్వి తీసుకొచ్చి వేసానమాట. ఆ మట్టి వచ్చేసి ఇది గరుసు అంటారు కదా, గట్టిగా ఉంటుంది ఆ గరుసు మట్టి అనమాట. ఇది గట్టి మట్టి. నార్మల్గా మనకి మెత్తగా మట్టి పొలాల్లో లాగా ఉంటే చెట్లు తొందరగా నాటుకుంటాయి, బాగా వస్తాయన్నమాట. ఇది కూడా వస్తుందని హోప్ అయితే నాకు ఉందండి. ఎందుకంటే నేను నాటిన ప్రతి ఒక్క చెట్టు కూడా వచ్చింది. సో అందుకోసమని నాకు ఇది కూడా వస్తుంది అనే నమ్మకం అయితే ఉంది. మరి చూద్దాం, రేపటికంతా ఏ విషయం తెలిసిపోతుందండి. ఎందుకంటే ఇవి ఈరోజు ఇలా వాడిపోయి ఇలా వంగిపోయినాయి కదా కిందికి, రేపటికంతా ఇవి లేసి నిలబడినాయి అంటే నాటుకుంటాయి అని అర్థము. నేను మొన్న నర్సరీకి వెళ్ళాను చెట్లు తీసుకురావడానికని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. అప్పుడు నేను అదే పనిగా చామంతి చెట్ల కోసమే వెళ్ళానండి. కానీ అక్కడ చామంతి చెట్లు నచ్చలేదు. అందులో అవి సరిగా లేవన్నమాట. చూసేకి ఇవైనా కొంచెం బాగున్నాయి కానీ అవి అస్సలు చాలా చెట్లలాగానే లేవు. జస్ట్ కొమ్మలు అలా మట్టిలో పెట్టేసినట్లు చిన్నగా ఏం సరిగా లేవన్నమాట. అందులో కలర్స్ కూడా లేకపోయిందా, ఏదో ఒక 3 కలర్స్ ఏమో ఉన్నాయి అంతే. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ అని చెప్పారండి. మరి ఎల్లో కలర్ చామంతులు ఎలా వస్తాయో చూడాలి.
ఓకే అండి, మరి నేను నాటిన ఈ chamanti chetlu నాటుకుంటాయో లేదో అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మీరు ఏమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తూ ఉంటే నా ఛానల్ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thanks for watching.